Kumari aunty Pawan Kalyan fan అట. ఇప్పుడు లేటెస్ట్ గా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి మరో వీడియో. అంటే నిన్నంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఎవరైతే స్టార్ క్యాంపెయినర్లు అంతా కూడా నా ప్రజలే అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడంతో ఒక్కసారిగా అభిమానులంతా కూడా కుమారి ఆంటీయే మా స్టార్ క్యాంపెయినర్ అంతా అని నిన్నంతా ప్రచారం చేసుకున్నటువంటి పరిస్థితి. తీరా కట్ చేస్తే ఏంటంటే ఈ రోజు ఆమె చెప్పినటువంటి మాటలు ఏంటంటే, pawan kalyan గారికి మేము వీరాభిమానులు, pawan kalyan గారి జనసేన పార్టీ అధ్యక్షులు, ఆయన ఇచ్చేటటువంటి స్పీచ్లు ఏవైతే ఉన్నాయో పార్టీ పరంగా వాటన్నిటిని పొద్దు నుంచి సాయంత్రం వరకు మా హస్బెండ్ ఇంట్లో ఉంటే కనుక ఆ టీవీలో పెడుతూనే ఉంటాడు, ఆ ఫోన్ లో వాటిని పెట్టి చూస్తూనే ఉంటాడు. సో మాకు ఆయన అంటే విపరీతమైన అభిమానం, ప్రేమ అంటూ ఆమె చెప్పుకు రావడం అయితే జరిగిందనమాట. సో నిన్నటి వరకు Jaganmohan Reddy star campaigner Kumari aunty అని చెప్పేసి ఊదరగొట్టినటువంటి జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులకు మరి ఈ వీడియో చూసిన తర్వాత పరిస్థితి ఏ విధంగా ఉంటుందో కూడా అర్థం కావట్లేదంటూ పవన్ అభిమానులు అయితే, జనసేన పార్టీ కార్యకర్తలు అయితే రియాక్ట్ అవడం అయితే జరుగుతుంది అనమాట. అంటే చివరాఖరికి పరిస్థితి ఏ విధంగా అయిందంటే ఆమెను కంప్లీట్ గా పొలిటికల్ టర్న్ తీసుకునే విధంగా అయితే ఈ రోజున ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి రాజకీయ పార్టీలు చేస్తున్నటువంటి పరిస్థితి. కానీ మరి ఆమె ఆ ట్రాప్ లో పడుతుందా లేదా అనేది అయితే క్లియర్ గా తెలియాల్సి ఉంది. ఎందుకంటే ఆల్రెడీ వైసీపీ వాళ్ళు విపరీతంగా ఊదరగొట్టేస్తూ రకరకాల పోస్టులు పెడుతున్నటువంటి నేపథ్యం మనం చూస్తున్నాం. ఇలాంటి నేపథ్యంలో, ఇలాంటి సందర్భంలో ఆమె pawan kalyan అభిమానిని నేను, అదేవిధంగా మా హస్బెండ్ ఆయన స్పీచ్లు ఫుల్ గా వింటాం పొద్దున నుంచి సాయంత్రం వరకు అని చెప్పడంతో సో ఇది మరో పొలిటికల్ టర్న్ తీసుకోవడానికి అయితే స్పష్టంగా తెలుస్తోంది.